ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది దేవుడి దగ్గర పూజ చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి ఇంకా బాగా గట్టిగా పూజ చేయాలి, ఆ అమ్మవారిని మేము ఆవాహం చేసుకోవాలి, మా జీవితం అంతా ఇంకా అమ్మవారికే, ఆ అమ్మవారు కృపా కటాక్షం మా మీద ఉండాలి, ఆ అమ్మ లేనిదే మేము లేవు అని అనుకున్నవారు మీరు చేయవలసింది ఏంటంటే, ఆ అమ్మవారి కృపా కటాక్షం మీకు ఉండాలి అని అంటే శ్రీచక్రం ఫోటో కాదు, శ్రీచక్రం రూపం అనగా శ్రీచక్రం అంతపాటి శ్రీచక్రం తెచ్చి మీ ఇంట్లో ఓ ప్లేట్లో పెట్టి, ఓ శ్రీచక్రం మీ ఇంట్లో పెట్టి ప్రతి శుక్రవారం నాడు మీరు పసుపు కుంకుమతో శ్రీచక్రానికి మీరు పూజ చేస్తారు. పసుపు కుంకాలతో అమ్మవారు ఆవాహం అవుతారు. ఇది అందరూ చేసే పూజ కాదు, అది కూడా చెప్తున్నా. చాలామంది గృహస్థులు ఉంటారు, అమ్మవారిని ఇష్టాగరిష్ఠులై పూజ చేసే పెద్దవారు ఉంటారు, కొంతమంది అమ్మవారితో మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమందికి అమ్మవారు చెప్పేస్తారు. వాళ్ళు పూజలో కూర్చుంటే తర్వాత ఏం జరుగుతుంది, వచ్చిన వాళ్ళు ఏంటి, ఎలాంటి వాళ్ళు, వీళ్ళకి ఏమి చెప్పాలి ఏమి చెప్పకూడదని కొంతమంది అమ్మవారి ధ్యానంలో ఉండి చెప్తారు, కొంతమంది అమ్మవారి పూనికతో చెప్తారు, కొంతమంది అమ్మవారికి పూజ చేసి చెప్తారు. ఇలా ప్రత్యేకంగా అమ్మవారిని పూజించేవారు అమ్మవారి పవర్ బాగా ఉండాలి అని మీకు అనిపిస్తే మీరు ఓ శ్రీచక్రం తెచ్చి ఇంట్లో పెట్టుకొని ప్రతి శుక్రవారం నాడు మిస్ కాకుండా పసుపు కుంకాలుతో ఆ శ్రీచక్రానికి మీరు పూజ చేస్తారో ఆ పవర్ వేరే ఉంటుందండి. ప్రతిరోజు పూజ చేయొచ్చు, దానికి ఏం తప్పు లేదు. కానీ శ్రీచక్రం మీ ఇంట్లో ఉంటే ఫోటో కాదండి, శ్రీచక్రం అది ఓ రూపం. ఆ శ్రీచక్రం మీ ఇంట్లో ఉంటే మీ ఇల్లు ఎలా ఉంటుందంటే ఓ చిన్నపాటి ఎగ్జాంపుల్ చెప్తాను. శ్రీచక్రం ఎలా ఉంటుంది? కింద ఇలా ప్లేటుగా ఉండి అలా పైకి అలా లేస్తుంది. అంటే మీ ఇంట్లో శ్రీచక్రం పెట్టి మీరు నిష్ఠాగరిష్ఠులై పూజ చేస్తే ఆ చక్రం ఎంత పైకి ఆకాశమై పెరిగేటట్టు ఆకాశాన్ని చూస్తుందో అలా మీ కుటుంబం కూడా వృద్ధిలోకి వస్తుందని దాని అర్థం. కానీ శ్రీచక్రం పూజ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి.
అది పూజ చేసేవారు కోప్పడరాదు, అబద్ధాలు చెప్పరాదు, మాంసాహారం భుజించరాదు. ఆ శ్రీచక్రం మీ ఇంట్లో ఉంటే ఆ పవర్ వేరే ఉంటుంది. ప్రతి ఇంట్లో శ్రీచక్రం పెట్టి పూజ చేయడానికి కుదరదు. కానీ ఎవరైతే అమ్మవారిని అంటే కొంతమందిని శక్తిని మాత్రమే పూజిస్తారు. ఎగ్జాంపుల్, నేను ఆ కాళికాదేవిని పూజిస్తాను. మా వంశ పారంపర్యంగా వచ్చేది ఆ కాళీమాతను పూజిస్తాం మేము. అట్లా కొంతమంది దుర్గమ్మను పూజిస్తారు, సంతోషి మాతను పూజిస్తారు, ఎల్లమ్మను పూజిస్తారు, పార్వతీదేవిని పూజిస్తారు, అంకమ్మను పూజిస్తారు. రకరకాల అమ్మవార్లని మాత్రమే పూజించే వాళ్ళు మాత్రమే ఈ శ్రీచక్రాన్ని పూజించాలి తప్ప అందరూ శ్రీచక్రం పూజ చేయడం అంత మామూలు విషయం కాదు. ఆ శ్రీచక్రం తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవాలంటేనే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు కావాలి. అలా అనుగ్రహం మీకుందని మీకు అనిపిస్తే, ఎవరైతే అమ్మవారితో మాట్లాడాలి అని అనుకుంటారో, ఎవరైతే అమ్మవారి దగ్గర నుంచి మాకు ఆ పవర్ ఉంది అని అనుకుంటారో, ఎవరైతే మీ జీవితాన్ని అమ్మవారికి అలా దారదత్తం చేసేస్తారో వాళ్ళు మీ ఇంట్లో తప్పనిసరిగా శ్రీచక్రానికి మీరు పూజ చేసి చూడండి. తరువాత మీ లైఫ్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. శ్రీచక్రాన్ని పూజ చేస్తే సాక్షాత్తు ఆ శ్రీమాత ఎలా ఉంటుందో మీరు చేసే ఆ శ్రీచక్రానికి ఆ స్త్రీకి కూడా ఆ శ్రీచక్రానికి ఉన్న బలం ఆమెలో సగం ప్రవేశిస్తుందని ప్రత్యేకమైన శాస్త్రంలో అమ్మవారు చెప్పబడ్డారు. ఆమె శ్రీచక్ర స్వరూపం అయినప్పుడు మీతో ఆమె మాట్లాడుతుంది. ఏ శ్రీచక్రానికి మీరు పూజ చేస్తారో ఆ పవర్ మీలో కూడా ఉంటుంది. కనుక ఎవరైతే అమ్మవారికి నిష్ఠాగరిష్ఠులై కేవలం ఆ తల్లులు పూజ చెయ్యాలి అని అనుకుంటారో వాళ్ళు శ్రీచక్రం ఇంట్లో పెట్టి పూజ చేసి చూడండి, ఆ పవర్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.